అమ్మా పది మంది జరగ, వాళ్ళే పది మంది జరగ. కొంచెం బయటకు పోవాలి, కోర్టు బయట ఉండాలి. వాళ్ళ కొంచెం వెనక్కి జరగమనండి. ఇంకొక బ్యానర్ తీసుకో, ఈ పక్కన మీ లేడీస్ రమ్మని చేస్తే తాకి పాయింట్ మనకు వచ్చినట్టుగా ఉంటుంది. సరదాగా ఆ మూడులోకి వెళ్ళిపోవద్దమ్మా. ఎంకరేజ్మెంట్.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
దగ్గరగా వెళ్ళు.
మళ్ళీ చేస్తా.
జీతాలు పెంచవు కాబట్టి జీతాలు పెంచవు, జీతాలు పెంచవు.
జగనన్న జగనన్న జీతం పెంచన్నా.
మళ్ళీ తర్వాత చూద్దాంలేమ్మా.
కబడ్డీ వద్దు.
అన్న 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 జగన్ అన్న జీతం పెంచన్న, జీతం పెంచన్న.
జీతాల గురించి ఆలోచిస్తున్నా, దాని గురించే మంత్రులు ఆలోచిస్తున్నా.
ఫేస్ పెరిగి.
మంత్రులతో సమావేశం చేస్తున్నా. లేదమ్మా, లేదమ్మా, మంత్రులతో అదే ఆలోచిస్తున్నా.